రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు?
అన్న నాకు పంపించిండు అన్న.
ఎవరు పంపించారు?
నా సేటు నేను అట్లా పని చేస్తా.
ఏ సేటు పంపించిండు?
మా అన్న
మీ అన్న ఎవరు?
ఖరీదన్న.
ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
जल्द से क्वेश्चन पूछ रहा हूँ
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते
చూపిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ना जी, यहाँ पे रोक ली है क्या है क्या बोल।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా అన్నకు అన్న అన్న అన్న
అరే పైలే,
భయ్యా, నీది ర్యాపిడోనా లేకపోతే బుక్ చేసుకున్నారా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు?
నువ్వు దొంగవా దొరవా ఏంది?
అన్న నేను ఎందుకైతే అన్న
కాదు, నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు?
ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన ఊబర్ పంపిస్తురా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకో.
నేనేమంటారా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు?
హలో
ఏ కాసే లేకరా ఆ బిల్ చూపి.
నీకు ఎక్కడ అనేది కాదు, దొంగ అంటే అది పేపర్.
ఏ నుండి ఏడుంది కరెంటు బిల్?
అన్నతో మాట్లాడాలి.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు?
మాట్లాడు, మేమేందుకు మాట్లాడతాం?
మేమెందుకు మాట్లాడతాం?
భయ్యా
అదే బాబు. ఏ
అరే అప్పిరా, అరే ఆ పేపర్
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తున్నా
కా తమ్ముడు, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏదన్నా ఇది హయత్ నగరా? hayathnagar, hayathnagar. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా పాపం? వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? hayathnagar ఫామ్, hayathnagar ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? hayathnagar ఫామ్, hayathnagar ఫామ్లో బాలనగర్లో కనిపిస్తున్నాయి.
మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అది?
పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న 2 నిమిషాలు ఆగన్నా. అన్న వస్తున్నా, 2 నిమిషాలు ఆగమంటున్నా.
ఎవరు? ఏ అన్నా ఏం పేరు మరి?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
నన్ను ఎందుకు ఆగమంటారు? hayathnagar ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో
ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
2 నిమిషాలు అన్న, 2 నిమిషాలు ఆగు అన్న, వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ వాస కాసకిరిగా ఓ క్యా బతా.
अरे
रेवंत रेड्डी का स्क्रीन का ये पेपर ही
रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ, ये कहाँ कहाँ का है? ये hayathnagar का, ये भी hayathnagar का। అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్నా నేను కాబ్రా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి.
అరే నేనేమంటా, ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई मैं लोकेशन पे मेरे को भेजे, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या मैं बताता नहीं मालूम जी।
अरे ये कहाँ से लेके आया तुम्हारे को नहीं मालूम?
लोकेशन पे गए, मैं लोकेशन पे लेके आ रहा
अरे तू रोड के ऊपर चल रहा ना।
भाई रोड तो मालूम रहता ना,
मैं नाम कुछ भी नहीं मालूम।
अरे क्या बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है।
अब देने को लेके जा रहे ना,
हाँ
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने के लेके
तू कहाँ से लेके आया?
ब्रिज है ये बालनगर ब्रिज।
तू अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा hayathnagar का अप्लीकेशन है रे मुन्ना।
అదైతే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురం నుంచి అన్న, అది ఈసీఎల్ కాపురం వస్తుంది.
ఇప్పుడు పాండబ్బ కాపరా కాడలు చేస్తారంట.
కాదు, ఆయన డ్యూటీ కాపలా, ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి, ఇచ్చేది ఫామ్లు hayathnagar.
ఫామ్ ఏమో hayathnagar ఉన్నాయి, ఫామ్ ఏమో hayathnagar వచ్చేది ఇక్కడ నుంచి.
అంటే మూడు రోడ్లు తిరుగుతుండే ఎక్కడ
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఆయనకి నయమాలు.
उन्हें काय कहते बोलो।
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
अरे मैं हम लोग काय को बात करते रे బాబు? నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడరా. హలో
పాన్ డబ్బా కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजिए भैया। नो
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా, నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావా? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले ले ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నా మేము.
या मैं जमात था, कहीं को निकाले आप?
जमा जमा, वो एक निकल रहा था।
नहीं बात करो, कहीं को निकाले आप? वीडियो निकाले सर, इसको निकालना जरूरी था।
अरे हम लोग तुम्हारे को ये साथ में निकालते रे।
ठीक है, ठीक है,
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో, వద్దంటలేము. కానీ నువ్వు తీసుకోవద్దున్నావు, నువ్వు పాన్ డబ్బా వేస్ట్ అవుతుంది కదా.
పాండబ్బ పాండబ్బలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం అంత కష్టపడి తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతాను లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ECL से आ रहा हूँ, मैं ECL से आ रहा हूँ.
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకుంటుంది భయ్?
ఇసేల్ కైసా? అరే हमारे को पूरा उल्लू बना रहे रे।
అరే ఈసీఎల్ ఐసా జానా రే బాబు.
నువ్వు నీ వల్ల గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू का बना रहे रे।
దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, చర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే చూసినా ఆడు ఈసేయాలి అంటుడు.
hayathnagar, hayathnagar ఫామ్లు నువ్వు వచ్చే కూకట్పల్లి చూసుకొని ఈసీఎల్ అంటున్నావు.
వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే.